వేదిక పైన ఉన్నటువంటి పూజ్యులు, పెద్దలు, కార్మిక శ్రేయాభిలాషులు, కార్మికుల వెన్నంటూ ఉంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి మా గురువు గారు శివరామ సుబ్రహ్మణ్యం గారు, మా అన్న జక్కంపూడి రాజా గారు, మరియు అమ్మ విజయలక్ష్మి గారు, అదేవిధంగా సిఐటియు నాయకులు అరుణ్ గారు, అదే మాదిరిగా కడుపు మంటతో కూర్చున్నటువంటి కార్మికులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. మిత్రులారా, నేను మాట్లాడే ముందే మా గురువు గారు నీకు రెండు నిమిషాల టైం అని చెప్పారు. అదే మాదిరిగా నేను రెండు నిమిషాల్లో నేను ముగిస్తాను. నిన్న ప్రవీణ్ చౌదరి ఓ మాట మాట్లాడాడు. మా తమ్ముడు రాజేష్ జక్కంపూడి రాజా గారి పేరు చెప్పి ఒక పోస్ట్ తీసుకున్నారని, దానికి నేను క్లారిఫికేషన్ ఇస్తాను. ఈరోజు మన మధ్య ఉన్నటువంటి కోర్, నాన్ కోర్ పొజిషన్స్లో మరియు బదిలీల్లో వచ్చినటువంటి ఈరి నాగేశ్వరరావు గారిని నిన్న ప్రవీణ్ చౌదరి మాట చెప్పాడు. జక్కంపూడి రాజా గారి పేరు చెప్పి ఆయన లెటర్ హ్యాడ్ మీద నేను ఒక వ్యక్తిని, ఈయన జక్కంపూడి రాజా గారి తమ్ముడు తెల్ల చొక్కా వేసుకుని వచ్చాడు, ఖద్దరు చొక్కా వేసుకుని వచ్చాడు, ఈయనకి పోస్ట్ ఇవ్వమని నేను చెప్పానంట. అదే ఈయన నాగేశ్వరరావు గారు మన మధ్య ఉన్నారు. ఈయన నాగేశ్వరరావు గారిని వచ్చి నిజం ఏంటో తెలియపరచాలని కార్మికులకి కోరుతున్నాం. అసలు ఈ ఈయన నాగేశ్వరరావు గారికి నాకు సంబంధం ఏంటి? ఇలాంటి బురదలో జిమ్ముతూ ముందుకు నడుస్తున్నటువంటి ప్రవీణ్ చౌదరికి క్లారిటీ ఇప్పించడం కోసం ఈ నాగేశ్వరరావు గారు వేదిక మీదకి వచ్చారు.
సోదరులారా, కసే రాజా గారికి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆయన నాకు తెలియదు. రాజా గారు అడిగితే నేను ఆయన రిక్వెస్ట్ మీద లెటర్ ఇచ్చారు. ఆ రకంగా నాకు పోస్ట్ వచ్చింది. నేను ఎవరికి ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సోదరులారా.
అదే మాదిరిగా ఇంకొక అంశం లేవనెత్తాడు. బదిలీల్లో వాళ్ళ బావగారికి పోస్ట్ వేయించుకున్నాడు. అదే నేనైతే మా యూనియన్లో సీనియర్ కార్మికుడు కొడుకు చెప్తానని. రోజు నీ వెంటున్నటువంటి బి విజయ్ కుమార్కి నువ్వు ఎంత అన్యాయం చేసావు, రోజు నీ వెంటున్నటువంటి జనాలకి నందా గారిని ఇలాంటి వాళ్ళకి నువ్వు ఎంత అన్యాయం చేసావో కార్మికులందరికీ తెలుసు. నువ్వు పనిచేసేవాడికి ఇస్తావా, డబ్బులు ఇచ్చేవాడికి ఇస్తావా అంటే జనాలు ఓట్లు దేనికి వేస్తారనేది జనాలందరికీ తెలుసు. ఆ విషయం నీకు కూడా తెలుసు. మరి బదిలీల్లో నేను పోస్ట్ తీసుకోవడం అనేది వాస్తవం. నేను ఏదైనా ఉంటే చాలా ఓపెన్గా చెప్తాను. తప్పు చేసినా సరే తప్పు చేసినానే చెప్తాను, ఒప్పు చేస్తే ఒప్పనే చెప్తాను. అవసరమైతే నా రెండు సిద్ధాంతాలు ఒకటే, అవసరమైతే కాలర్ పట్టుకుంటాం, అవసరమైతే కాళ్ళు పట్టుకుంటాం. కార్మికుల శ్రేయస్సు కోసం, కార్మికులు మంచి జరుగుతుందంటే కబడ్దార్ దేనికైనా రెడీగానే ఉంటాం. నువ్వు చిటికలేతే అయిపోతావు అన్నావు, రాత్రి తప్పట్లు పడితే అయిపోయినాయి. ఆలోచించు, నీ ఆటలు సాగిపోయి ఇక్కడి నుంచి సాగదు. ఎందుకంటే లాస్ట్ మినిట్ లో కూడా చెప్పాను, శక్తులు ఉన్నాయి, శక్తులు మా వెనకతల రెండు శక్తులు ఉన్నాయి. ఒకటి శివరామ సుబ్రహ్మణ్యం గారు మరియు జక్కంపూడి రాజా గారు, అదేవిధంగా సిఐటి అరుణ్ గారు. మీకు ఈ క్లారిటీ ఇవ్వడం కోసమే నేను ఇవాళ మాట్లాడడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, సెక్యూరిటీ కార్మికులు, పర్మనెంట్ కార్మికులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.